నమస్తే, welcome to R Voice. R Voice ప్రేక్షకులందరికీ శ్రీకృష్ణాష్టమి శుభాకాంక్షలు. శ్రీకృష్ణాష్టమి సందర్భంగా ఈ ప్రత్యేకంగా Krishnuడికి సంబంధించిన ఒక మంచి అంశాన్ని మీ ముందుకు తీసుకొచ్చాను. వీలైనంతగా షేర్ చేయండి. అండ్ అందరూ చివరిలో ఒకసారి జై శ్రీకృష్ణ అనండి. సుఖ దుఃఖాలను సమంగా స్వీకరించే వారే స్థిత ప్రజ్ఞులంటూ ఆచరించి చూపాడు. రాజసూయ యాగంలో ప్రథమ తాంబూలంతో అగ్రపీఠ గౌరవం దక్కడాన్ని, తాను నిర్మించిన ద్వారకాపురి తన కళ్ళ ముందే సముద్రంలో కుంగిపోవడాన్ని సమానంగా పరిగణించాడు. అస్థిత ప్రజ్ఞత్వం వర్ణించ అలవికాని వ్యక్తిత్వమే గోపాలుడని, గోప బాలుడని గోవిందుణ్ణి చేశాయి. అందుకే కృష్ణం వందే జగద్గురు. వాస్తుని కోటి శస్యంతు పావనాని మహితలే నాతాని తత్తూలాం యాంతి Krishna నామానుకీర్తనే. భూమి మీద కల కోట్లాది పవిత్ర వస్తువులన్నిటినీ కలిపినా అవి శ్రీకృష్ణ నామ సంకీర్తనకు సాటిరావని కూర్మ పురాణం పేర్కొంటోంది. శ్రీకృష్ణుడి పేరు పలకడం వల్ల ప్రేమ కలుగుతుంది, ఆ ప్రేమే ఆయనను నీ వద్దకు తెస్తుంది అని ఉపదేశామృతం గ్రంథం చెబుతుంది. అధరం మధురం, వదనం మధురం, నయనం మధురం, హసితం మధురం, హృదయం మధురం, గమనం మధురం, మధురాతిపతే అఖిలం మధురం అని వల్లభాచార్యులు మధురాష్టకం కీర్తించారు. అన్నిటికిది పరమ ఔషధము. వెన్నుని నామమే విమలౌషధం. శ్రీకృష్ణ నామామృత పానమే భవరోగమును రూపుమాపే దివ్యౌషధం అన్న అన్నమాచార్య గానం చేశారు. మానవ సంబంధాలు నెరపడంలో Krishnuడిది ప్రత్యేకత శైలిగా ఆధ్యాత్మికవేత్తలు చెబుతారు. మిత్రధర్మం, గురుభక్తి గురించి ఈ తరం ఆయన నుంచి నేర్చుకోవాలంటారు. తాను పెరిగిన పరిసరాల్లో తెలియని వారు, ఆయన ప్రేమాభిమానాలను పొందిన వారు లేరంటారు. వయోలింగ భేదం లేకుండా అందరినీ ఆకర్షించి అందరివాడయ్యాడు. ఉత్తమ సంస్కారం, శక్తియుక్తులతో జనావళిని ప్రభావితం చేశాడు. ప్రేమ, మైత్రి భావాలను పెంపు చేశాడు. బాల్య స్నేహితుడు కుచేలుడిని సమానంగా ఆదరించడమే కాక అర్జునుడిని బంధువు కన్నా స్నేహితుడిగానే మన్నించాడు. అధికారం, హోదాల కోసం వెంపర్లాడలేదు. కోరి వచ్చిన అవకాశాలను మృదువుగా తిరస్కరించాడు. ఒక్క మాటలో పాలకుడి ఎంపికలో నిర్ణయాత్మక శక్తిగా ఉండాలనుకున్నాడు. ద్వారకాధీశుడు అయి కూడా గోకులం వచ్చి గోవులు కాశాడు. భారత ఖండంలో కృషి అంటే వ్యవసాయం ప్రధానమైనది. అందుకే గోవంశాభివృద్ధిని కాంక్షించాడు. వాటిని పాలించి రక్షించాడు. ఆదర్శవంతమైన గ్రామ వైభవాన్ని వృద్ధి చేశాడు. వనమాల, నెమలి పింఛం ధరించి వెదురుతో మురళి తయారు చేసి స్థానికంగా దొరికే వస్తువులను వినియోగించుకోవాలని నేర్పారు. అధర్మం పెరిగి ధర్మం నాశనం అయ్యేటప్పుడు తనను తాను సృష్టించుకుంటానని ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే అని చాటి చెప్పి లోక కళ్యాణం కోసం అత్యాచారులను శిక్షించవలసిందే అనే సంకల్పంతో బంధువులు, స్నేహితులు, వృద్ధులు, గురువులు అనే వ్యత్యాస చూపలేదు. వ్యక్తిగతంగా ఎంత సచ్చిలురైనా లోకధర్మ రక్షణకు ముందుకు రాని వారిని కురుక్షేత్రంలో కడతేర్చడంలో వెనుకాడలేదు. జన్మతః కుసంస్కారులై ఎలాంటి ధర్మాలను పాటించవారిని అంతమొందించాలి యుగధర్మం సృష్టి చేశారు. అత్యాచార అక్రమ వర్తనులు, ప్రజాకంటకులను అంతం చేసి సుఖశాంతులు కలుగజేశారు. ప్రజలను చక్కగా పాలించే సమర్థుడైన ఒక రాజపాలనలో దేశాన్ని ఉంచే సంకల్పంతో యుధిష్ఠిరుడితో రాజసూయం చేయించి ఏకచక్రాధిపత్యాన్ని ఇచ్చాడు. కురుక్షేత్రంలో నైరాశ్యంలో కూరుకుపోయిన పార్థుడికి చేసిన గీతోపదేశం మానవులను తట్టి లేపే ధర్మఘంట. దుష్టులకు ప్రళయకాల రుద్రుడు, సజ్జనులకు ఆశ్రయ స్థాపకుడు, మహాయశస్వి, కార్యకుశలుడు. ఆయన రాజనీతి, తత్సంబంధిత బుద్ధి కుశలత, శత్రు నిర్మూలన వ్యూహం అద్భుతమైనవి. వ్యూహం ప్రకారం శత్రువులను నిష్కంటనం చేస్తూ వచ్చాడు. కంస జరాసంధుల వధ అందుకు ఒక ఉదాహరణ. వారిద్దరి అండతో చెలరేగిపోతున్న దుర్యోధనుడిని కట్టడి చేయడానికి ఒకరిని సంహరించి మరొకరిని సంహరింపజేశాడు. శ్రీకృష్ణుడు శ్రావణ బహుళ అష్టమి నాడు జన్మించినందున Janmashtami అని నామకరణానంతరం KrishnaAshtami బాల్యం గోకులం గడపడం వలన గోకులాష్టమి అని, ఆయన జన్మదినం కనుక శ్రీకృష్ణ జయంతి అని, లోకానికి శ్రీకారం కనుక శ్రీ జయంతి అని వ్యవహారంలోకి వచ్చాయి. అష్టమి నాటి రాత్రి రోహిణి నక్షత్రంలో అవతరించినందున ఆ తిథి నాడు పగలంతా ఉపవాసముండి సాయంత్రం పూజాదికాలు నిర్వహిస్తారు. దేశవ్యాప్తంగా అన్ని వైష్ణవ ఆలయాలలో KrishnaAshtami వేడుకలు వైభవోపేతంగా జరుగుతాయి. ఉత్తరప్రదేశ్ మధురలో బృందావనంలో, ఒడిశాలోని పూరి జగన్నాథ స్వామి, కేరళలోని గురువాయూర్లోని గురువాయూరప్పన్లో, చెన్నైలోని పార్థసారథి స్వామి, తిరువాయూరులోని రాజగోపాల ఆలయంలో, కర్ణాటకలోని ఉడిపి శ్రీకృష్ణాలయం తదితర ప్రముఖ ఆలయాలు ప్రత్యేక అలంకరణతో కనువిందు చేస్తాయి. దేశ విదేశాలలోని ఇస్కాన్ మందిరాలు ఈ వేడుకను ఘనంగా నిర్వహిస్తాయి. తిరుమలలో శ్రీనివాసుడి పక్కనే కొలువై ఉన్న కృష్ణస్వామికి అర్చన చేస్తారు. ఆ రోజు సాయంత్రం శ్రీవారు ప్రత్యేకంగా కొలువు తీరడాన్ని గోకులాష్టమి ఆస్థానం అంటారు. జగదానంద కారకుడు, జగన్నాటక సూత్రధారి, రాధా మానస చోరుడు, సత్య విధేయుడు, ఇలా ఎన్ని పేర్లతో పిలిచినా చేత వెన్న ముద్ద చెంగల్వ పూదండ అని బాలకృష్ణ రూపాన్ని భక్తకోటి ఇష్టపడుతుంది. R voice ప్రేక్షకులకు మరొక్కసారి శ్రీకృష్ణాష్టమి శుభాకాంక్షలు.